అదో తొలి ప్రేమ ఎమోషన్ మిక్స్ చేసి తెలుసు కదాలో సర్వ్ చేసినట్టుంది. హలో ఫ్రెండ్స్, హానెస్ట్లీ చెప్తున్నా, ఈ ట్రైలర్ మాత్రం సాధారణ లవ్ స్టోరీ నెవర్, అస్సలు కాదు, కానే కాదు. ఇది సిద్ధు ఫిలాసఫీ రొమాన్స్ లా ఉంది. లవ్, గిల్ట్ అండ్ ఆటిట్యూడ్ తో కూడుకున్నది. సిద్ధు జొన్నలగడ్డ మళ్ళీ డీజే టిల్లు మోడ్ లోకి వెళ్ళాడా, లేదా ఈసారి తెలుసు కదాతో హార్ట్ ని ఎమోషనల్ డ్యామేజ్ చేయాలనుకున్నాడా? అన్నీ కలిపి మిక్సర్లో వేసి షేక్ చేసినట్టు ఫీలింగ్ వచ్చింది ట్రైలర్ చూసినప్పుడు. ఈ వీడియో చూస్తున్నంతసేపు లైక్లు, కామెంట్ల పైన క్లిక్ చేస్తే ఎలాంటి ఖర్చు అవ్వదు. సిద్ధూస్ వైబ్ టిల్లు ఫన్ గాయ్ అయితే అస్సలు కాదు, నెవర్. ఇక్కడ అతడు డీప్ కన్ఫ్యూజన్ చేస్తున్నాడు, but swag filled lover. Example, ప్రేమ అంటే హగ్స్ కాదు, క్యూట్ సాంగ్స్ మాత్రమే కాదు బ్రదర్, కంట్రోల్ ఎవరిదో అక్కడే గేమ్ మొదలవుతుంది అన్న dialogue type. So basically Neeraja Kona director first debut movie, bold shots, classy visuals, ఒక ఎమోషనల్ టెన్షన్ అన్నీ కలిపి ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఇచ్చింది. సిద్ధు జొన్నలగడ్డ ఎక్కడో బ్రో I'm chill నుండి I will break your heart zone లోకి మారిపోయాడు. ఒక సీన్ లో నువ్వు నీ ఆడదానికి కన్నీళ్లు చూపిస్తే అదే రోజు నువ్వు దాసుడవుతావు బ్రదర్, ఈ ఒక్క లైన్ తో ట్రైలర్ టోన్ సెట్ అయిపోయింది. ఇది డీజే టిల్లు కాదు, ఇది philosopher Siddhu with heart breaker diploma. Raashi Khanna అబ్బా విజువల్ ట్రీట్, స్మైల్ ఒకటే సౌండ్ ట్రాక్ లా ఉంది. ఇక KGF Srinidhi Shetty calm, classy but power look, ఇద్దరి కెమిస్ట్రీ సిద్ధుతో ప్యూర్ చాస్ లా ఉంది. అదో తొలి ప్రేమ ఎమోషన్ మిక్స్ చేసి తెలుసు కదాలో సర్వ్ చేసినట్టుంది. కానీ మైండ్ it, ఇది క్యూట్ రొమాన్స్ కాదు, ఇది who control the love game లా ఉంది. Feels like relationship mafia versus emotional department. అయ్యా ఈ మ్యూజిక్ ఎమోషనల్ డ్యామేజ్ చేసినట్టుంది అన్నట్టుంది తమన్ మ్యూజిక్. ట్రైలర్ ఇంప్రెస్ అయితే థియేటర్లో సీట్ రిజర్వ్ చేసుకో. Popcorn with heart break combo ready పెట్టుకో, లైక్ కొట్టుకో.